When my grandfather accepted the Lord,
మా తాతగారు మరి ప్రభువును అంగీకరించిన మొదటి దినములలో
he was waiting for the Lord to fill him with the Holy Spirit.
మరి దేవుని యొక్క కార్యము తన పట్ల జరుగునట్లుగా పరిశుద్ధాత్మ నింపుదల కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉన్నటువంటి వారు.
He was praying and praying and praying for seven years.
మరి ఏడు సంవత్సరములు ఆయన సుదీర్ఘంగా ప్రార్థన చేస్తూ చేస్తూ చేస్తూనే ఉన్నారండి.
He said, Lord, fill me with the Holy Spirit.
దేవా, నన్ను పరిశుద్ధాత్మతో నింపుమయా అని ప్రార్థన చేస్తూనే ఉన్నారు.
I want to do signs and wonders and miracles to glorify your name in this nation.
నీ నామ మహిమార్థమైన నా అద్భుతముల కా అద్భుతములు ఆశ్చర్యకార్యములు జరిగించాలి అని ప్రార్థన చేస్తూనే ఉన్నారండి.
But for seven years, God made him wait.
మరి ఏడు సంవత్సరములు ఎదురు చూచిలాగున దేవుడు ఆ నిరీక్షణ కలుగ చేశారు.
And one day, as he was praying,
ఒక్కరోజు మరి ఆయన ప్రార్థిస్తున్నటువంటి సమయంలో
he was very frustrated.
మరి ఆయన చాలా మరి నిరుత్సాహంతో కూడి ఉన్నారు.
He was very tired of waiting.
చాలా అలసిపోయి నిరుత్సాహం కలిగి ఉన్నారు.
During that time, as he was praying, God took him to heaven.
మరి ఆ సమయమందు ఆయన పరలోకంలోనికి ఏగిపోవాలని చెప్పి ప్రార్థన చేస్తూ ఉన్నటువంటి సమయంలో
And he showed him all the times that he was praying.
మరి ఆ ప్రార్థన చేస్తున్నటువంటి ప్రతి సమయాన్ని కూడా అక్కడ చూపించబడుతున్నటువంటి సమయంలో
When he would cycle to work,
మరి ఆయన పని చేయాలని మొదలుపెట్టినప్పుడు
he would be praying, Lord, fill me with the Holy Spirit.
మరి పరిశుద్ధాత్మదేవా నన్ను నింపండయా, నన్ను నింపండయా అని ప్రార్థన చేస్తూనే ఉన్నారు.
All those small, small days of prayer, God showed him right in front of his eyes.
మరి ఆయన ప్రార్థన చేస్తున్నటువంటి ప్రతిసారి కూడా దేవుడు ఆయన ద ఆయన కంటి ముందు ప్రతి విషయాన్ని కూడా చూపిస్తూ ఉన్నారు.
And he said, my son, I've never forgotten what you've prayed.
దేవుడు ఇచ్చినటువంటి జవాబు ఏంటంటే, నా కుమారుడా, నేను నిన్ను ఎన్నడూ విడిచిపోలేదు, మరచిపోలేదు.
And, uh, Jesus was speaking to him in heaven.
మరి దేవుడు మరి తాతగారితోటి ఈ రీతిగా మాట్లాడుచున్నారు పరలోకంలో.
Then he took him to see the Almighty God, the Father.
మరి దేవుడు తండ్రి దేవుడిని చూడటానికి ఆయన ఏగినప్పుడు
My grandfather said it's a very majestic place.
మరి తాతగారు అంటున్నారు, అది చాలా ఉన్నతమైనటువంటి స్థలం అండి.
It was like a cloud was covering him.
మరి ఒక మేఘము ఆయనను కప్పి ఉండగా చూడ చూడవచ్చు.
And as the cloud moved, he could see a bright light and a figure of a young man, like a seventeen-year-old boy.
మరి ఆ మేఘము పక్కకి తొలగిపోయినప్పుడు గొప్ప వెలుగుని చూడవచ్చు. అలాగే ఒక పదిహేడు పదహారు పదిహేడు సంవత్సరాల ఒక యవ్వనస్తుడు లాంటి ఒక వ్యక్తిని మనం అక్కడ చూడవచ్చు.
And a voice came like thunder asking my grandfather,
ఒక గంభీరమైనటువంటి స్వరము నాకు వినపడినది.
What do you want?
నీకేమి కావాలి అని ఒక స్వరము నన్ను అడిగాను.
And my grandfather was shivering.
మా తాతగారు చాలా భయపడిపోయి వణికిపోయారండి.
He didn't know what to say.
మరి ఆయన ఏం చేయాలో ఏం చెప్పాలో ఆయనకి ఏమాత్రం కూడా తోచలేదు.
And he wanted to say that he wanted the gifts of the Spirit.
మరి ఒకటే ఒకటే అడిగారండి, నాకు ఆత్మవరములు కావాలి.
Then he said, "Do you not want me?"
ఆ, అప్పుడు యేసయ్య ఆ స్వరము ఆ, అడిగి ఇలా అడిగి అడిగింది, నేను వద్దా నీకు?
And then my grandfather said, "Oh Lord, I want you.
అప్పుడు మా తాతగారు వెంటనే జవాబిచ్చారట, అయ్యా నువ్వు కూడా కావాలి నాకు,
I don't want anything else, I only want you."
నా నువ్వు నువ్వు మాత్రమే కావాలయ్యా, నువ్వు తప్ప నాకు వేరే ఇంకేమీ వద్దు.
In the same way, when we have God, we have everything in our life.
మరి దేవుడు ఆ రీతిగానే దేవుడు మన జీవితంలో మనం కలిగి ఉన్నప్పుడు మరి ఇంకా మనకి ఏది అవసరం లేదండి.
When we are filled with the Spirit of God, we don't need anything else.
పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడు మనకి ఇంకా ఏ అవసరత కూడా ఉండదండి.
He Himself is all that we need.
మరి ఆయన ఒక్కరే మనకు చాలిన దేవుడు.
Even in your life, He will be all that you need,
మీ జీవితంలో కూడా మీకు కావలసిన సమస్తమును సమకూర్చుటకు ఆయన చాలిన దేవుడు.
directing your steps and leading you where you need to go.
మరి మీ యొక్క అడుగులను స్థిరపరచుచు నడవలసిన త్రోవలో నడిపించుటకు ఆయన చాలిన దేవుడు.
How many of you are saying, "I want Jesus"?
మరి ఎంతమందికి ఏసు కావాలండి? ఒకసారి చేయొద్దండి.
Amen. God will fill you with Himself today.
ఆమేన్. దేవుడు ఈ సమయం అందు మీ అందరినీ కూడా తన ఆత్మచేత నింపునుగాక.
So how do we use these gifts?
మరి ఈ కృపావరములను లేదా ఆత్మవరములను ఎలా ఉపయోగించాలి?
The gifts that God gives you and God's mission go hand in hand.
మరి దేవుడు మనకిచ్చినటువంటి ఆ ఆత్మవరములను